పులికాటు సరస్సుకు పూర్వ వైభవం తీసుకురావాలని సంబంధిత అధికారులకు కలెక్టర్ వెంకటేశ్వర్ దిశానిర్దేశం చేశారు. శనివారం తిరుపతి కలెక్టరేట్లో టూరిజం, మత్స్య, అటవీ శాఖ అధికారులతో సమీక్ష నిర్వహించారు. కలెక్టర్ మాట్లాడుతూ పులికాటు సరస్సు ముఖద్వారం వద్ద పూడిక తీయించాలన్నారు. నేలపట్టు పర్యాటక అభివృద్ధి పనులు చేయాలని సంబంధిత అధికారులకు తెలిపారు. పులికాటు సరస్సు ముఖద్వారం పూడికతీత మరియు నేలపట్టు పర్యాటక అభివృద్ధి తదితర అంశాలపై స్థానిక కలెక్టరేట్ నందు జేసీ శుభం బన్సల్తో కలిసి సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సమీక్షించారు.